అయితే మొత్తం ఇట్లా ఉంది. ఇప్పుడు ఈ టైంలో Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే ప్రార్థిస్తాను. నేనైతే బ్రహ్మ ముహూర్తంలో లెగుస్తానని చెప్తున్నాను, కానీ వీడియోస్ అయితే చెప్పట్లేదు కదండి. ఇంకా నేనైతే చీకటితో అయితే లేసేసి ముందు ఇంటి పని అంటే వాకిలి చిమ్మటం అవన్నీ పూర్తి చేసేసుకున్నాక ముందు 6 లోపలే దీపం అయితే పెట్టేసుకుని పూజ చేసేసుకుంటానండి. 6 అయ్యేటప్పటికి నా పూజ అయిపోయిద్ది. ఇదంతా కూడా చీకటితో లెగవటం మూలానే, బ్రహ్మముహూర్తంలో లెగవటం మూలానే మనకి ఇదే బెనిఫిట్. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నాదిహరం వందే స్మరోగామి సనోవత్తు. దీనబంధో కృపా సింధు సర్వకారణాకారణం సర్వరక్షాకరం వందే స్మరోగామి సనోవత్తు. శరణాగత సనర్థ పరిత్రాణాయ పారాయణం నారాయణం విభుం వందే స్మరోగామి సనోవత్తు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మరోగామి సనోవత్తు. బ్రాహ్మణ్యం ధర్మ తత్వజ్ఞ భక్త కీర్తి వివర్ధనం భక్తాభిష్టప్రదం వందే స్మరోగామి సనోవత్తు. శోషానాం పాప పంకస్యం దీపానాం జ్ఞాన తేజసం తత్ప్రసమ్మానం వందే స్మరోగామి సనోవత్తు. ఇది శ్రీ దత్తస్తవం సంపూర్ణం. చూస్తున్నారు కదండి, చీకటితో ఇలా లేచి పూజ చేసేసుకోవటం మూలన మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజైతే మా బాబు కోసం టమాటా బాత్ అయితే చేస్తున్నానండి. దానికోసమే ఆనియన్ మిర్చి అయితే కట్ చేస్తున్నాను. కొంచెం అల్లం కానీ తురిమి వేసుకున్నామంటే అండి ఉప్మాకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా ఈ టమాటా బాత్ అయితే మాత్రం ఇష్టంగా తింటారు. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసేసుకోవాలండి. అంటే తీసేయటానికి రెబ్బ తీయడానికి వీలు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఆ నూనె అయితే పెట్టేసి తాలింపు గింజలు అయితే వేసేసి మనం కట్ చేసి పెట్టుకునే అన్నీ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు నేనైతే టమాటా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇందుకే మనకి మార్నింగే లెగవటం మూలాన మనకు కూడా ఒక తెలియని ఎనర్జీ అయితే ఉంటుందండి. ఇది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నది. నాకు ఇట్లా లెగవటం మూలాన చేయటం మూలాన మనకి ఎంత హెల్తీ లేకపోయినా కూడా మనము ఎర్లీ మార్నింగ్ మన బాడీ మనకి సపోర్ట్ చేసిద్ది అనమాట. కొంచెం ఎనర్జిక్గా ఉంటుంది. ఎందుకంటే నిద్ర లేచి ఉంటాం కదండి, ఆ టైంలో మన బాడీ రిలాక్స్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనం బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది. మంచిగా మనం పని చేయాలన్న మూడ్ని అయితే ఇస్తుంది. ఇంకా ఒక గ్లాసుకి 3 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకొని ఎసురు కాగిపోయాక మంచిగా ఉప్మా రవ్వ వేసి మంచిగా చేసుకున్నామండి. తిప్పినాక ఇది ఎక్కువ బాయిల్ అవ్వక్కర్లేదు, మంచిగా తిప్పేసుకున్నాక మూత పెట్టేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి టమాటా బాత్ ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇందులో కలర్ఫుల్గా కనిపించడం కోసం అయితే నేను తిరుగుమాతలో కొంచెం పసుపు అయితే వేశాను. చూడండి ఎంత బాగుందో. దీంట్లోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇంకా ఇదైతేనండి ఆఫ్టర్నూన్. ఈ మిడిల్లో గ్యాప్లో ఏం చేశాను అంటున్నారు. నేనైతే కుకింగ్ 11కి స్టార్ట్ చేశానండి. ఈ లోపల నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయాక నేను వీడియోస్ ఏమైనా ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేసేసుకొని, ఇంకేదైనా మిషన్ వర్క్ ఉంటే అలాంటివి కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంక ఈ రోజైతే లంచ్కి అయితే నేను పల్లీ చట్నీ అలాగే బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. అందుకోసమే పల్లీలు అయితే కొంచెం కొన్నే తీసుకున్నానండి. బాండీలో వేసేసి లైట్గా నూనె ఒకే ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే సరిపోతుందండి. ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదు. దీంట్లో మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా మంచిగా ఫ్రై అవుతాయి. ఏంటంటే లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతాయి. హైలో పెట్టేసుకొని త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ బాగోదనమాట. పల్లీలు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నా ఇంకా కొంచెం టైం పట్టిద్ది కాబట్టి దీన్ని అయితే నేను చిన్న పొయ్యి మీద షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా చిన్న పొయ్యి మీకు ముందు నుంచి చెప్తున్నాను కదండి, చిన్న మంట వస్తుంది. అందుకని ఇంకా దాని మీదకైతే పెట్టేసి పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను. అవతల పొయ్యి అయితే వెలిగించేసి దాన్ని అయితే పల్లీలు పెట్టేస్తున్నాను అనమాట. అవి చిన్నగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల రైస్ కూడా బాయిల్ అవుతుంది కదా, అందుకోసమని అలా చేశాను. ఈ లోపల ఈ టైం గ్యాప్ ఉంది కదండి, ఇప్పుడైతే నేను బీట్రూట్ అయితే పీల్ చేసేసుకుంటాను. అది మాడిపోయిద్ది అనుకుంటున్నారా? అనుకోవద్దండి, లేదు, ఇది సిమ్లో పెట్టానమాట. అదే మామూలుగానే లో ఫ్లేమ్ ఉంటుంది, ఇంకా సిమ్లో పెడితే ఇంకా లో ఫ్లేమ్ వచ్చిద్ది. బీట్రూట్ అయితే పీల్ చేసుకుంటేనే మధ్య మధ్యలో అయితే పల్లీలు అయితే చూసుకుంటున్నానండి. లోపల ఇక్కడ పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూస్తున్నారు కదండి, ఎంత సన్నటి మంట మీద ఫ్రై చేశారు కాబట్టి ఇంత టైం పట్టింది. ఇంకా ఇందులో ఇదే బాండీలో ఎండుమిర్చి కూడా, ఆయిల్ చూస్తున్నారు కదండి, ఆయిల్ ఏమాత్రం లేదు. నేను ఒక చిన్న స్పూన్ తోటి వేసాను అనమాట, అందుకే ఆయిల్ ఉండదు. నీట్గా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క రైస్ అవుతూ ఉంది, ఇక్కడైతే చట్నీకి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఇదే బాండీలో మనం మళ్ళీ కొంచెం ధనియాలు జీలకర్ర కూడా వేసుకుందామండి. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది పచ్చడికి. ఇదిగో మిర్చి ఫ్రై అయిపోయినాయి కాబట్టి ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాక ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇంకా నేనైతే ఇక్కడ మళ్ళీ బీట్రూట్ అయితే పీల్ చేసుకుంటున్నాను. ఈ పీల్ చేసేసుకున్నాక నేనైతే మొత్తం కూడా పీలింగ్ అయిపోయాక తలా తోక కూడా కట్ చేసేసి నీట్గా కడిగి వాష్ చేసుకోవాలి. మొత్తం వాష్ చేసేసుకున్నాక ఇదిగోండి ఇలా శుభ్రం అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం అయితే తురుముకోవచ్చు, చిన్న పీసెస్కి అయినా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మిక్సీకి వచ్చిందండి ఫుడ్ ప్రాసెసర్, దాంట్లో అయితే నేనైతే ఇలా తురిమేసుకున్నాను. దీంట్లో తురిమేదానికి కూడా బ్లేడ్ ఉంటుందండి. ఆటా మేకరు, ఆటా కలుపుకోవచ్చు, తురుముకోవచ్చు, అన్నిటికీ వీలు ఉంటుంది అనమాట ఈ జార్ అయితే నాకు. ఇలా అయితే సన్నగా తురిమేసుకున్నాను. ఇంకా బాండీలో కొంచెం అయితే ధనియాలు వేడి చేస్తున్నాను. దేనికంటే బీట్రూట్ ఫ్రైలోకి ఇలా ధనియాలు ఫ్రై చేసుకొని మసాలాకు అనమాట, కర్రీలోకి పౌడర్కి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని బాండీలో వేసేసుకుంటున్నాను అండి. తాలింపు గింజలు వేసుకుంటున్నాను బీట్రూట్ ఫ్రై కోసము. చాలా యమ్మీగా ఉంటుందండి. పసుపు కొంచెం వేసేసుకొని ఇంకా నేనైతే తురుము పెట్టుకున్నాను కదండి, ఇంక ఈ బీట్రూట్ కూడా అందులో వేసేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగా విడివిడిగా వస్తుందంటే, కొంచెం సన్నగా మరీ తురిమినట్లు మెత్తగా పేస్ట్ లాగా ఉండదు, అలా అని మరీ ఇదిగా ఉండదు, లావు లావుగా కూడా ఉండదు అనమాట. సన్నగా చాలా బాగుంటుంది, ముక్క చాలా బాగా వచ్చిద్ది. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది మూత పెట్టకుండానే మగ్గిస్తున్నానండి. మూత పెట్టకుండా మగ్గిస్తేనే త్వరగా మగ్గుద్ది, ఎందుకంటే వాటర్ వచ్చేసిద్ది కాబట్టి. ఇంక ఇదైతే కూరలోకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలలోకి కొంచెం సన్నగా ఎండు కొబ్బరిని అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కొబ్బరి పొడి అయినా వాడుకోవచ్చు. ఇంకా నేను నా దగ్గర అయితే ఆల్రెడీ ఎక్కువ దేవుడికి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాను కాబట్టి ఆ చిప్పలు అయితే ఉన్నాయి కాబట్టి అవి ఎండిపోయింది ఉంటే దాంట్లో కొబ్బరి అయితే సన్నగా కట్ చేసి వేసేసి వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసి వీటన్నిటిని కలిపి మిక్సీలో అయితే వేసేసుకుంటున్నానండి. మంచిగా మిక్సీ పట్టేసుకున్నాక దాంట్లో సరిపడా ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని మళ్ళీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేసుకున్నదే మనం ఇప్పుడు కూరలోకి వాడుకుంటామన్నమాట. ఇది చూడండి, మొత్తం ఈ జార్లోదంతా కూడా ఈ పౌడర్ అంతా కూడా ఈ బాడీలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ జారు కావాలి కదా, మళ్ళీ పచ్చడి మిక్సీ వేసుకోవాలి. దానికోసం దీంట్లో కావాలంటే కొంచెం మీరు టేస్ట్ కోసం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను గరం మసాలా, అది మాత్రం ఆప్షనల్ అనమాట, వేయాలని రూల్ అయితే లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా బీట్రూట్ ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే నీట్గా ఫ్రై అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఇది తింటున్నప్పుడు మనకి ఎటువంటి ఫ్లేవర్ వస్తుందంటే ఒక చికెన్ ఫ్రై నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అరోమా కూడా చాలా యమ్మీగా ఉంటుందండి. మనకు ఆ అరోమా చూస్తుంటేనే లోపల ఆకలి పరిగెట్టిద్ది అనమాట, అంత బాగుంటుంది అరోమా.
అసలు అదిరిపోయే టేస్ట్.
ఇంక ఇదైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే కొన్ని వెల్లుల్లి కొంచెం చింతపండు వేసుకొని మంచిగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇది పల్లి చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకుని ఆ మిక్సీ పట్టుకున్నాక దాంట్లోకి అయితే ఆనియన్స్ కావాలండి. అందుకోసం నేనైతే సన్నగా చిన్న చిన్న పీసెస్గా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందులో ఎంత ఎక్కువ ఆనియన్స్ ఉంటే అంత బాగుంటుంది పచ్చడి. నేనైతే 2 ఆనియన్సే వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ వేసినాక క్రష్ చేసేస్తే బాగుంటుందండి. మిక్సీ చేసుకున్న పచ్చడి మొత్తం ఇందులో వేసాను. జారు ఎందుకు చూపించాను అనుకుంటున్నారు, జారు మొత్తం క్లీన్గా తుడిచేసాను అనమాట. సింపుల్ అండ్ హెల్దీ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను కదండి. ఇది ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలు వచ్చి భోంచేసి వెళ్ళాక నేనైతే కొంచెం షార్ట్ వీడియోస్లో ఇలా పెడదామన్న ఉద్దేశంతో మినీ స్టిచ్చింగ్ లాగా అండి, కుర్తీసు, ఏ లైన్ కుర్తీలు ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ కూడా మినీ స్టిచ్చింగ్ అనమాట. చిన్న పీసెస్లో ఎలా కట్ చేసి కుట్టచ్చు అనేది సింపుల్గా చూపిస్తే పెద్దవి కూడా సేమ్ యాజ్ it is ఇలాగే కుట్టుకోవచ్చు అనమాట.
చిన్న కేవలం ఇదేమంటే సెంటీమీటర్స్లో చూపిస్తాను. అదే పెద్దవాళ్ళకైతే మామూలు పెద్ద కుట్టుకో అంటే ఇంచెస్లో అనమాట. ఇంకా ఇలా చూపిస్తే అందరికీ యూజ్ అవుతుంది కదా అని అయితే ఒక రికార్డ్ లాగా కూడా ప్రిపేర్ చేద్దామన్న ఉద్దేశంలో అయితే ఇలా అయితే మొదలు పెట్టానండి. ఇప్పుడైతే ఫస్ట్ ప్లీటెడ్ కుర్తీ అయితే కట్ చేశాను. ఇంక ఈరోజు దానికి సంబంధించిన వీడియోని ఇప్పుడైతే మీకైతే చూపిస్తున్నానండి. ఇందులో నీట్గా అర్థమైపోయిద్ది అనమాట. ఎలాంటి రాని వాళ్ళకైనా కూడా నీట్గా అర్థమైపోతుంది. చూస్తున్నారు కదండి, మనకి కుర్తీ కటింగ్ అయితే చాలా ఈజీ అండ్ సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన వీటిని అయితే ఎలా కుట్టాను ఏంటి అనేది పూర్తిగా వివరంగా చూపించలేకపోయినప్పటికీ కుట్టిన తర్వాత ఎలా వస్తుంది అనేది అయితే చూపిస్తానండి. ఈ గ్యాప్లో అయితే మా ఆడపడుచు వాళ్ళు వచ్చారనమాట, కొన్ని ఆల్టరేషన్ ఉంటే చేయించుకోవడానికి. ఇదైతే సిరి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ పాపది శిరీషాది. తనైతే చిన్న ఆడబిడ్డ వాళ్ళ పాప ఒకే ఒక్కసారి వేసుకుందండి, ఇంకా అస్సలు వేసుకోలేదు. ఇంకా ఆ డ్రెస్ వేస్ట్ చేయటం ఎందుకని వాళ్ళ చెల్లికైతే సైజ్ చేయత్తా అంది. ఇంకా అంతకైతే నేను ఇంకా చాలా వరకు మిషన్ కటింగ్ అంతా చేసుకుంటుంది పక్కన పెట్టేసి ఇంక ఇదైతే కట్ చేసి ఇచ్చేసాను. కట్ చేసిన తర్వాత మా వదినైతే ఉంది, అంటే మా ఆడపడుచు అయితే అంది, ఇంకా అమ్మాయికి పొట్టు అయిపోయిద్దేమో వదిన, చాలా ఎక్కువ కట్ చేసేసావు అంది. లేదు వదిన సరిపోతుంది చూడండి, నాకే ఇక్కడికి వచ్చింది, ఇంకా అమ్మాయి అయితే ఇంకా షార్ట్ ఉంటుంది కదా సరిపోయిద్ది, ఫ్లోర్ లెంత్ వచ్చిద్ది అమ్మాయికి అయితే అని అంటే, అవును వదిన నిజమైన, కట్ చేసినప్పుడు అలా అనిపించింది, ఇప్పుడు సరిపోయింది అని అందండి. ఇంకా కొన్ని డ్రెస్సులు ఆల్టరేషన్ ఉంటే అవి అయితే చేసి ఇచ్చేసానండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి ప్లీటెడ్ కుర్తీ అయితే ఇలా కుట్టేసాను. ఎలా ఉందో చూడండి, సింపుల్గా చాలా చిన్న మినీ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.